నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. GSLV F-16 ప్రయోగం సక్సెస్, నిర్దేశిత కక్షలోకి నైసర్ ఉపగ్రహం, ఫలించిన 10 ఏళ్ల నాసా, ఇస్రో కృషి. మీ ప్రవర్తన విశ్వాసం కలిగించడం లేదు, జస్టిస్ వర్మపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు, తీర్పును రిజర్వులో ఉంచిన ధర్మాసనం. కొత్తగా మరో డిస్కం, విద్యుత్ విభాగం ప్రక్షాళనకు సంస్కరణలు, అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. బ్యారేజీల్లో లోపాలకు బాధ్యులేవరో, కాళేశ్వరం పై నేడు జస్టిస్ ఘోష్ నివేదిక, నీటిపారుదల శాఖ కార్యదర్శికి అందజేత, 15 నెలల పాటు లోతుగా విచారించిన కమిషన్. వణికించిన సునామీ, రష్యాలో 8.8 తీవ్రతతో భారీ భూకంపం, జపాన్, అమెరికాలోనూ ఎగసిపడ్డ రాకాసి అలలు, ప్రాణ నష్టం లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్న పలు దేశాలు. భారత్ పై 25% సుంకాలు, జరిమానాలు వీటికి అదనం, రేపటి నుంచి అమల్లోకి, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన. క్రీడా వార్తలు. నేటి నుంచే ఇంగ్లాండ్తో భారత్ ఆఖరి టెస్ట్. నేటి సూక్తి. జీవితం అంటే కొంతకాలం భూమిపై బ్రతికి వెళ్ళిపోవడం కాదు, ప్రపంచానికి మనం గుర్తుండిపోయేలా బతకడం. ఆరోగ్య చిట్కా. పిల్లల ఎదుగుదలకు పాలు ప్రధాన ఆహారం. నిన్నటి GK. Indian Defence Estate Services IDES director జనరల్గా ఇటీవల ఎవరు ఎంపికయ్యారు? జవాబు శైలేంద్రనాథ్ గుప్తా. నేటి జీకే ప్రశ్న. ఐపీఎల్ 2025 విజేత ఎవరు? నేటి జీకే ప్రశ్న మరోసారి. ఐపీఎల్ 2025 విజేత ఎవరు? ఇంతటితో వార్తలు సమాప్తం.